చెట్లు అంటున్నారు.
బేల్ అంటే ఎన్ని కేజీలు?
బేలు 75 కేజీ నుంచి 150 కేజీల వరకు ఎట్లయినా
40 నుంచి 80.
మీరు
మేము వచ్చేది 40.
40 45 45 కేజీ.
40 అంటే
బట్టి వాళ్ళ ప్రొడక్షన్ బట్టి పర్వాలేదు పర్వాలేదు, చూసుకోండి. సుందర్రావు గారు, సురేష్ గారు, నాగపుష్పరాజు. మేము రైతులకి ఈ ప్రభుత్వం అనేది డైరెక్ట్గా రైతుకి ఇది చేయడానికి ఉంది. ఎటువంటి మధ్యవర్తులకి కూడా అదే ఫాలో అవుతాం. అది మేము ఒకటికి రెండు సార్లు చెక్ చేస్తాం. సో ఎందుకంటే మాకు ఆ కేసులు వచ్చాయి గుంటూరులోను, పల్నాడులోను,
ఉన్నాయి సార్, ఆడ ఉన్నాయి.
మొన్న బాపట్లలోను అలాంటి కేసులు వచ్చినాయి. మనకు మీకు తెలుసు కదా, అందరు రైతులందరి తాలూకా అందరూ మంచోళ్ళు మనం అందరం, కానీ మిడిల్ మ్యాన్ అట్లా ఉండడు, అదంతా మీకు తెలుసు.
వాళ్ళకి ఇక్కడ లాస్ట్ వస్తుంది. రైతు రాగానే ముందు ట్రాక్టర్ చుట్టూ ఎన్ని ప్యాక్ చేసేసిన తర్వాత అట్లా అందరు ఎంతమంది రైతులు ఇదంతా 1 గంటలోపు అయిపోతుంది. నార్త్ లైటింగ్లోనే చేయాలి. 1 గంట తర్వాత నార్త్ చేసింది కరెక్ట్గా రాదు అనేది టొబాకో బోర్డు నుంచి
ఇదంతా HDX
HDX tank అంటే ట్యాంక్.
యూనిఫార్మిటీ మీద ఆధారపడి ఉంటుంది సార్. రైతులు గ్రేడింగ్ చేసుకొని వస్తే మ్యాక్సిమం పడతాయి.
ఇదిగోండి సార్, ఈ టైప్లో HDM HDR.
HDR high quality కదా?
High quality.
ఓ, పైన పెద్ద ఆకు వచ్చేది కట్ చేసింది.
అవును.
ఇప్పుడు వరకు ఎంత వరకు వెళ్ళాయి సార్?
400 metric sir, 0.4 million, 0.35.
చాలా స్పేస్ ఉంది.
నాలుగు.
ఇక్కడ
సార్.
సో దాని ప్రకారం, ఆ స్పెసిఫికేషన్స్ ప్రకారమే ఇక్కడ గ్రేడింగ్ జరుగుతుంది.
జరుగుతుంది. ఫస్ట్ మనం
మరి ఇక్కడ స్పెసిఫికేషన్ ఎక్కడ కాగితం లేదు.
ఫస్ట్
వీళ్ళకి మైండ్లో ఉంటుంది.
మిక్సీలో
We are answerable to the farmers.
Babu. Grading
madam కొంచెం
ఇది గ్రేడింగ్.
అందువల్ల.
గుల్లాపల్లిలో ఉన్న పొగాకు కొనుగోలు కేంద్రాన్ని సందర్శించడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మార్క్ఫెడ్ ద్వారా ఈ నల్ల బర్లీ వెరైటీ పొగాకుని మనము కొనుగోలు చేస్తున్నాము గత 15 రోజుల నుంచి. సో దీనికి ఇప్పటి వరకు మనము ఈ ప్రకాశం జిల్లాలో ఇప్పటి వరకు దాదాపు 110 ఫార్మర్స్ నుంచి 4600 బేల్స్ని 360 క్వింటాలు, 360 మెట్రిక్ టన్స్ మొత్తాన్ని మనం కొనుగోలు చేశాము. దాదాపు 3 కోట్ల పైచిలుకు విలువ కలిగిన పొగాకును కొనుగోలు చేశాము. ఏదైతే రైతులు సిఎంఎఫ్లో ఎన్రోల్ చేసుకున్నారో ఆ ఎన్రోల్ ప్రకారము, ఆ డేట్స్ ప్రకారం, ఆ షెడ్యూల్ ప్రకారము మనము రైతుల వారుగా కొనుక్కుంటున్నాము. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందక్కర్లేదు. సో మీ డేట్ లోగా మీరు సరైన విధంగా గ్రేడింగ్ చేసుకొని ఆ బేలు మాదిరిగా ఇక్కడ తీసుకొస్తే ఇక్కడ మరి ఎస్ఓపి ఏదైతే ఉందో అది చెక్ చేసి ఇమ్మీడియట్గా, అంటే ఫస్ట్ అవర్లో, ఫస్ట్ రోజు 1 గంట లోపేనే ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళకి రిసీట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది ఈ పొగాకు రైతులు, పర్టికులర్గా నల్ల బర్లీ వేసిన రైతులకి మేలు చేకూరాలనే ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఆదేశాలు జారీ చేసిన మేరకు మనం ఇక్కడ ఈ ప్రక్రియ సాగుతూ కొనసాగిస్తున్నాము. ఇది దాదాపు మనకి మొన్ననే సెప్టెంబర్ వరకు కొనుగోలు చేస్తామనేది మొన్ననే ప్రభుత్వం నుంచి మాకు ఆదేశాలు వచ్చినాయి. సో ఆ మేరకు మేము అన్ని రైతుల నుంచి కూడా కొనుగోలు చేయడం జరుగుతుందండి.